స్వామి కొద్దిగా సైడ్ స్వామి, స్వామి కొద్దిగా క్రాస్ నిలబడరా.
శంనోస్తు ద్విపదే శం చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమి విశ్వతో వృత్వా ప్రతిష్టదశాంగులం పదవి.
నాకు చూడా
వెనక్కి బ్రో,
తీసుకుంటానా?
ఇది నాన్నకి నువ్వు ఓకేనా? అంతేనా?
మళ్ళీ
Thank you అమ్మా.
అన్నీ పెట్టి ఫోటో దిగాలి.
ఇంటి వాళ్ళు ఎవరు? మీరేనా? పట్టుకోండి అమ్మా. ఉండండి, పాపను ఉండండి, పాపతో కట్ చేయి నాన్న.
ఓం శరణం తద్విష్ణోః
వెరీ గుడ్.
తరాబలం
లెఫ్ట్ లెగ్ అంటే తొయ్యి నాన్న. కుడి పక్క లెఫ్టా? కుడి కాలంట. కుడిది రైట్ రైట్. నీ రైట్ సైడ్ రైట్ రైట్ కాలుతో ఆ కిందికని. అది వెరీ గుడ్, పద. Very good.
తారాబలం విద్యాం దేవ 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 లక్ష్మీ లక్ష్మీపతే దేవస్వామి. ఓం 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 ధ్రువంతే రాజా ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతేంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పుష్పాయాక్ష పుష్పిణీః బృహస్పతిస్థానం వంచతు మహసః.
ఎవరున్నారు? రాధమ్మా. నువ్వేనా? బాగా జరగాలమ్మా మీకు.
విద్యాం దేవ దేవ దైవనందేవ లక్ష్మీపతే ఓం శ్రీ స్వామి
స్కూల్కి వెళ్ళలేదా ఇవాళ? ఆ?
రాయండి మేడం.
అన్న, సెల్ క్రాస్, సెల్ సైడ్ సైడ్.
ఇది మన ప్రోగ్రామ్ కదా, వాళ్ళది అయిపోయింది కదా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యా తదేవ దైవం దేవ. ఓం భూర్భువస్సరే
బాగా కట్టిస్తారే.
గంధర్వారంధ్రాదర్శామి పుష్పాణి ఈశ్వరీం సర్వభూతానాం త్వాం ఉపనిషత్తాం ధారయామి.
ఇదేనా ఇల్లు? ఆ? బాగుందా?
పరిసరాన్ని సమర్పయ. ఆయనే దేవరాయనే దుర్గాపుష్పం పుండరీకాని సముద్రస్య గృహాయ మమ అర్చత ప్రార్చత ప్రియమేధా సార్చతార్చత పుత్రకామప్రన్న దుష్టస్థ. ఓం శ్రీ అస్య యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య నూతన.
సరేనా? థర్టీ వరకే మీకు టైము పొడిగించినారు.
ఏ ఆన్ చేయరలే అన్నా.
మీరు ఇప్పటి వరకు ఏవి తీసుకోకుండా
ఊర్ర నువ్వులే.
డ్రైవ్ చేయండి. మీ పరిధిలో ఉన్నవాళ్ళు మాట్లాడి దామ్మా. ఇవేంది ఇంకా చెప్పు. అయ్యి ఇక్కడ ఒకటి, ఇంకోటి వేరే దగ్గర బాలేని దగ్గర చూసి ఏమని చెప్పినాము. వర్షం వస్తే ఇంకెక్కువ నిల్చుంటది. ఆర్డబ్ల్యూఎస్
రోడ్డే మేడం, ఇదే అన్యాయం చాలా. ఇదే మేడం, నీళ్ళైతే పోనే పోవు అక్కడ. ఎక్కడ పోయేది మాకు అధ్వానం అయిపోయింది ఆడ ఇంటికాడ.
చెప్పిన ఆగు. మరి పోనీకపోతే నీరు ఎక్కడ వేయాలి మనము?
ఏ మేడం,
మొత్తం మీటర్స్ అన్ని మధు, పిల్లలు ఉన్నారంట. పెట్టి ఇట్లా చేసి బియ్యము సంతోషం అయితే పోయిరానా? ఊరికి ఊర్లోకి వచ్చినాను. ఎట్లా అక్కడ గృహప్రవేశం చేసినాము, రెండు ఇల్లులు కట్టించి ఇచ్చినాము, అందుకే వచ్చి చూస్తున్నాము. ఆ? రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల మందికి ఈరోజు ఇంటి సొంతింటి కలను తీరుస్తూ ఈరోజు కార్యక్రమంలో భాగంగా సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలం అమ్మవారిపేటలో ఈరోజు గృహప్రవేశ కార్యక్రమాన్ని మనము పెట్టుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగనన్న ఇంటి సొంతింటి కలను తీరుస్తానని చెప్పి, ఇల్లు కట్టించి తాళం చేయికిస్తానని చెప్పించి ఈరోజు పేదలను మోసం చేసిన పరిస్థితిని మనము ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం.
ఐదు సంవత్సరాలు ఇల్లులు కట్టుకోవచ్చు, సొంతింటి కల నిజం అవుతుందని పేదలందరూ కూడా ఎంతో ఆతృతంగా వేచి చూసిన సందర్భాలు గత ఐసీ వైసీపీ ప్రభుత్వంలో చూసాం. ఆ రోజు ఇచ్చిన మాటలే తప్పించి, పేపర్ పూరితంగా ఉన్నటువంటి హామీలే తప్పించి ఎక్కడా కూడా సొంతింటి కలలు నిజం చేసిన దాఖలాలే లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, ఈరోజు మోడీ గారి సహకారంతో పేదింటి కలలను పేద పేదలకు సొంతింటి కలలను నిజం చేస్తూ ఈరోజు ప్రత్యక్షంగా ఈరోజు అమ్మవారిపేట గ్రామంలో గృహాలు నిర్మించి మరి ఈరోజు తాళాలు చెవికి మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై మూడులో ఒక సెంటు స్థలం ఇస్తానని చెప్పి తూతు మంత్రం కింద కేటాయించి వాళ్ళు పేదలు బిల్లులు పడతాయనే ఒక ఆకాంక్షతో ఇంట్రెస్ట్కి డబ్బులు తెచ్చుకొని పునాదులు కట్టుకున్న పరిస్థితిని మనం చూసాం. ఆ రోజు పునాదులు వేసుకున్న వాళ్ళు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఆ పునాదులు కూడా ఒక్క ఇటుక కూడా పేర్చిన పాపాన గత వైసీపీ ప్రభుత్వం పోలేదు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రాజకీయాలకు తావు ఇవ్వకుండా, ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు గృహ నిర్మాణాలు చేసి మరి ఈరోజు అక్కడ గ్రామస్తులకి చేతికి కీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా మనము ఎస్సీ ఎస్టీలకు కూడా ఈరోజు యాభై వేల రూపాయలు, డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా వాళ్ళకి ఈరోజు ఆర్థిక ఇబ్బందులు లేకుండా వాళ్ళకు కూడా ఇచ్చి ఈరోజు మంచి ఇల్లులను కట్టించి ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి రోడ్లు కానీ, లేదంటే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లేదంటే మళ్ళీ తాగడానికి నీళ్ళు కొళాయి కానీ అన్నిటినీ కూడా సమకూర్చి ఈరోజు గ్రామాలకు ఈ సొంతింటి కళలో నిజం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. సింగనమల నియోజకవర్గంలో దాదాపు ఈ ఫేస్ కింద డెబ్బై ఏడు మందికి ఈరోజు గృహ నిర్మాణాలు చేసి మరి ఈరోజు గృహప్రవేశాలు చేయించినాము. తర్వాత ఇంకా నూట ఇరవై ఐదు మందికి కూడా ఇవి గృహాలు నిర్మించి ఇంకా రానున్న ఫేస్లో కూడా ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ హౌసింగ్ శాంక్షన్స్లో కూడా దాదాపు సింగనమల నియోజకవర్గంలో ఆరు వేల మందిని మనం ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. సొంతింటి కలలను నిజం చేస్తా ఈరోజు ఆ ఆరు వేల మందికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్స్ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. హౌసింగ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు పేదింటి వాళ్ళకి ఎవరికైతే పట్టాలు లేవో పట్టాలు కూడా ఇప్పించి మరీ ఈరోజు గృహ నిర్మాణాలు చేసి మరీ ఈరోజు వాళ్ళకి తాళం చెవులు అందించే విధంగా కూడా కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. మన మంత్రివర్యులు పార్థసారథి గారు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గృహ నిర్మాణాల మీద ఎంత ప్రతిష్టాత్మకంగా దృష్టి సారించి ఈరోజు ముఖ్యంగా పేద ప్రజలకు గృహం కట్టించి మరీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ఉచిత మట్టిని కూడా ఈరోజు ఉచిత ఉచిత ఇసుకను కూడా ఈరోజు ఆ గృహ నిర్మాణాలకు కూడా దాదాపు ఇరవై టన్నుల వరకు కూడా పేదలకు ఉచితంగా ఇసుకను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకొని ఈరోజు వాళ్ళకి గృహ నిర్మాణానికి సులభంగా ఉండేందుకు కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అంటే ఇచ్చిన మాట ప్రకారంగా ఒక చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈరోజు పేదలందరూ కూడా సొంతింటి కలను నిజం చేసుకున్నారు. ఎంతో ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళు ఉండాలని ఈరోజు పూజ చేసి మరి వాళ్ళకి ఈ గృహ నిర్మాణం కీజులను కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున కూడా గతంలో జగనన్న కాలనీలు అని చెప్పి శ్మశాన వాటికల దగ్గర లేదంటే నివాసితులు లేని ప్రాంతాల్లో భూములు కేటాయించి పేద ప్రజలను నమ్మించే కార్యక్రమాల్ని గతంలో చేశారు. వాటన్నిటి మీద కూడా మనము ఈరోజు పరిశీలిస్తూ ఉన్నాము. రానున్న ముప్పై తారీఖు వరకు కూడా వాళ్ళకి టైం పొడిగించడం జరిగింది. ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దరఖాస్తులు చేసుకోవాలి. సచివాలయ మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందికి మీరు ఖచ్చితంగా ఇవన్నీ డాక్యుమెంటేషన్స్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఈ ముప్పై తేదీ వరకు కూడా మీకు టైం ఉందని కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూటమి ప్రభుత్వం గతంలో ఒక సెంట్ ఇస్తే ఈరోజు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు సెంట్లను గ్రామీణ ప్రాంతంలో ఇవ్వడము చాలా చాలా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక సెంట్లో ఇరుగ్గా ఉండే పరిస్థితిని ఆయన కూడా గమనించి ఖచ్చితంగా పేద ప్రజలు సో పెద్దింటి వాళ్ళు ఎలా ఉంటారో అలా కూడా అలా ఉండాలి, వాళ్ళు కూడా సౌకర్యాలు అన్నీ కూడా ఉండాలి అని చెప్పి ఈరోజు మూడు సెంట్లను కూడా గ్రామీణ ప్రాంతంలో కేటాయించి పేదింటి కలను నిజం చేసే కార్యక్రమానికి ముందున్నామని కూడా తెలియజేస్తూ ఇంకా రానున్న రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలని కూడా ఈ గృహ నిర్మాణ నిర్మాణాలు నిర్మించి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈ ఆరు వేల మంది లబ్ధిదారులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేదింటి కలను నిజం చేసే సహకారాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. Thank you.